జూన్ నెల 2వ వారంలో ధనస్సు రాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారు. కలలో కూడా ఊహించని అదృష్టం వీరికి పట్టబోతూ ఉందండి. అసలు జూన్ నెల 2వ వారంలో ధనస్సు రాశి వారికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు పొందబోతున్నారు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ధనుసు రాశి వారి గురించి తెలుసుకుందాం. మూల నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి 9వది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించిన వారు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కును కలిగి ఉంటారు. వీరి మనస్సు చాలా నిర్మలంగా ఉండి నిష్కలమషమైన మనస్సుతో కల్లాకపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు ఉపయోగకరం చేయడానికి వీరు ఎప్పుడూ కూడా ముందే ఉంటారు. ఈ రాశివారు ధనము కొరకు ఎప్పుడూ కూడా ప్రాధేయపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటారు. ఆడ మగ అన్న తేడా లేకుండా అందరినీ కూడా సమానంగా చూస్తారు. జ్యేష్ఠ సంతానం విషయంలో జాగ్రత్త అవసరము. ఇతరులకు మంచి సలహాలను నిజాయితీగా చెప్తారు. ఆ సలహాలను పాటించాలని ఒత్తిడి చేయకుండా వారి యొక్క విచక్షణకే వదిలిపెట్టేస్తారు. ఈ ధనుస్సు రాశి వారి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా అన్ని విషయాల గురించి కూడా తెలుసుకుందామండి. ధనుస్సు రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే జూన్ నెల 2వ వారంలో వీరికి కలలో కూడా ఊహించలేనటువంటి అదృష్టం పట్టబోతోంది. జాక్పాట్ కొట్టబోతున్నారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. సంపూర్ణ ఆత్మబలంతో విజయసిద్ధి కలుగుతుంది. ఏ పనులు మీరు ప్రారంభించినా సరే ఆటంకాలు అనేవి లేకుండా పనులు పూర్తి చేస్తారు. మీ మీ రంగాలలో ప్రతిభతో తోటి వారిని ఆకట్టుకుంటారు. పంచమంలో చంద్రబలం అనుకూలంగా లేదు. అస్థిర నిర్ణయాల వలన ఒత్తిడి అనేది పెరగవచ్చు. అపార్థాలకు తావివ్వకండి. ఆదిత్య హృదయం చదివితే మీకు మేలు. ప్రతి ఉద్యోగాల్లో కూడా మీ యొక్క పనితీరుకు తగ్గటువంటి ప్రతిఫలం కూడా దక్కుతుంది. వ్యాపారంలో అభివృద్ధి సూచితం. రాజయోగం సిద్ధిస్తుంది. ముఖ్యమైన విషయాలలో పెద్దల యొక్క సలహాలు తప్పనిసరి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. సున్నితమైనటువంటి అంశాలలో ఎదుటివారి మనోభావాలు దెబ్బతినకుండా మాట్లాడాలి. అనవసర ధనం వ్యయం జరిగే సూచనలు ఉన్నాయి. గందరగోళ పరిస్థితులను నుండి తేలికగా బయటపడాలి. ఎవరితోనూ కూడా వాదోపవాదాలు చేయవద్దు. ఓర్పుతో వ్యవహరిస్తే మేలు. సమయాన్ని అభివృద్ధి కొరకు వినియోగించండి. ఇష్ట దైవ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. సంపూర్ణంగా మీరు జీవించడానికి ఇది ఒక సమయం అని చెప్పవచ్చు. అసలు ధనుసు రాశి వారికి వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి? అసలు జూన్ నెల రెండో వారంలో ధనుసు రాశి వారికి ఎటువంటి అదృష్టం అనేది పట్టబోతూ ఉంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాల గురించి తెలుసుకుందామండి. ఆర్థికంగా చూసుకున్నట్లయితే కనుక ఈ నెల మీకు చాలా బాగుంటుంది. పెట్టుబడుల ద్వారా మీకు మంచి ఆదాయం మరియు డబ్బు కూడా పెరుగుతుంది. మీరు వాహనం లేదా ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయాలని అనుకున్నట్లయితే ఈ నెల 15వ తేదీ లోపుగా చేస్తే మేలు. సూర్యుడు గోచారం ప్రథమార్థంలో అనుకూలంగా ఉంటుంది కనుక మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా కానీ స్థిరాస్తి ద్వారా కానీ కొంత ఆదాయం మీకు సమకూరే అవకాశాలు అయితే ఈ సమయంలో కనబడుతున్నాయి. ద్వితీయార్థంలో అనుకోని ఖర్చుల కారణంగా ఆర్థికంగా కొంత ఇబ్బందికి కూడా గురి అయ్యే అవకాశం ఉంటుంది కనుక జాగ్రత్త పడండి. ఈ రాశికి చెందినటువంటి వారికి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే కనుక మీరు మీ యొక్క పరీక్షలలో విజయాన్ని సాధిస్తారు మరియు ఆశించిన సంస్థలలో ప్రవేశాలు సాధించడానికి మంచి సమయం అయితే కలుగుతుంది. ఈ నెల నుండి కూడా కుజుడి గోచారం అనుకూలంగానే ఉంటుంది కనుక విదేశాల్లో విద్యాభ్యాసం చేయాలని అనుకుంటే విద్యార్థులకు అనుకూలమైనటువంటి ఫలితం కూడా లభిస్తుంది. అంతేకాకుండా పోటీ పరీక్షలు రాస్తున్న వారికి కూడా ఈ నెల చాలా అనుకూలమైనటువంటి నెలగా కనిపిస్తోంది. చూసారు కదండి, ధనుసు రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. ధనుసు రాశితో మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్న వారి తర్వాత వీరిని విమర్శించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీరు సహించలేని విషయంగా ఇది మారవచ్చు. దాన ధర్మాలు వీరు చాలా బాగా చేస్తారండి. గొప్ప సహాయాలు కూడా అందుకుంటారు. ధనము కొరకు తాపత్రయపడకుండా వృత్తిలో గౌరవము, పేరు ప్రతిష్టలకు అధిక ప్రాధాన్యతని ఇస్తారు. ధనుసు రాశి వారు ధనము కొరకు ప్రాధేయపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటారు. ఆడ మగ అన్న తేడా లేకుండా అందరినీ సమంగా చూస్తారు. జ్యేష్ఠ సంతానం విషయంలో జాగ్రత్తలు చాలా అవసరము. ఇతరులకు మంచి సలహాలను నిజాయితీగా చెప్తారు. ఆ సలహాలను పాటించాలని ఒత్తిడి చేయకుండా వారి యొక్క విచక్షణకే వదిలిపెట్టేస్తారు. ఈ రాశివారు ఏ విషయంలోనూ కూడా అతిగా కలగజేసుకోరు. వీరి మాటలను ధిక్కరించిన వారిని జీవితకాలము కూడా శత్రువులుగా భావిస్తారు. ఆత్మీయ బంధవర్గము, కుటుంబ సభ్యుల వలన కుటుంబ పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయి. సొంత వాళ్ళ స్థాయిని మరచి కలహించుకొని నోరు పారేసుకోవడము ఇబ్బందిని కలిగిస్తాయి. ధనుసు రాశి వారి సిద్ధాంతాల కారణంగా తమ వారు కొంతకాలము దూరం అవుతారు. నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. సోదరి సోదరి వర్గానికి చేసే సహాయము విపరీతాలకు దారితీస్తుంది. ఎవరు ఏమనుకున్నా సరే ధనుసు రాశి వారు మారకుండా వారి యొక్క సిద్ధాంతాల కొరకు జీవిస్తారు. అధికార పదవులకు ఎంపిక అవుతారు. సమాజంలో ఎందరికో జీవనోపాధిని కల్పిస్తారు. స్వభావరీత్యా ధనురాశి ద్విస్వభావ రాశి. ఏదైనా విషయం పైన ఒకసారి వేగంగాను మరొకసారి చాలా నిదానంగా వీరు స్పందిస్తారు. ఒకసారి అత్యంత వేగముతోనూ మరొకసారి నిదానంగాను నిర్ణయాలు తీసుకునే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అంతేకాదు, ప్రాణం ఎంత వేగంగా ముందుకు వెళుతుందో వీరి ఆలోచనలు కూడా అంతే వేగంగా ఉంటాయి. అనగా చాలా వేగంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ధనుసు రాశి వారు తమకు ఇష్టమైనటువంటి పనిని మాత్రమే చేస్తారు. అంతేకాదు, ఎవరైనా సరే ఏదైనా పని చేయమని బలవంతం చేసినట్లయితే ఆ పనిని వీరు చెయ్యరు. అంటే తమకు ఇష్టపడితేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ధనుస్సు రాశిలో జన్మించిన పురుషులు కూడా చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. స్త్రీలు కూడా అంతే అందంగా ఉంటారని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ఈ రాశి వారి యొక్క మనసు కల్మషం లేని మనసు అని చెప్పవచ్చు. అయితే తమ మనసులో ఏది కూడా వీరు ఉంచుకోరు, అంతా కూడా బయటకు చెప్పేస్తారు. ఈ రాశి వారి యొక్క కల్మషం లేని మనసును చూసి ఎంతో మంది వీరికి స్నేహితులు వీరిని ఇష్టపడతారు. వీరు సులభంగా ఇతరులతో స్నేహాలు చేస్తారు. తమ మనసులోనిది యథాతథంగా ఎదుటి వ్యక్తికి చెప్పడం వలన ఒక్కొక్కసారి అపార్థాలకు కూడా దారితీస్తుంది. అంతేకాదు, వారి మాటలు బాణాల్లాగా ఎదుటి వారి మనసుకు గుచ్చుకుంటాయి. అయినా సరే వీరి మనసు చాలా సున్నితమైనటువంటిది. ఎదుటివారు వీరి మాటల్లో నిజం ఉంది అని నిదానంగా గ్రహించి పశ్చాత్తాపడే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయండి. ధనుసు రాశి వారు ఇంటికి దూరంగా ఉన్న ఉద్యానవనంలో లేదా దేవాలయంలో రావి చెట్టును నాటండి. చెట్టుకు నీరు పోసి సంరక్షించండి మరియు ప్రతి గురువారం మీరు నాటిన చెట్టును పూజించండి. మహర్షి వాల్మీకి రాసిన రామాయణం లేదా రామచరితమానసను ప్రతిరోజు లేదా పవిత్రమైనటువంటి రోజుల్లో చదవండి. మీకు వీలు కలిగినప్పుడల్లా సామాజిక సేవ మరియు స్వచ్ఛంద కార్యక్రమాల్లో పాల్గొనండి. ఆదిత్య హృదయం స్తోత్రం మరియు ఇతర సూర్య స్తోత్రాలు ఆదివారాలు, సప్తమి తిథులు మరియు శుభదినాల్లో చదివితే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదా, ధనుసు రాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.